సున్నం వేయడానికి మనిషిని పెట్టుకోవచ్చు కదన్నయ్య.
మనకు సున్నం వేసే ఛాన్స్ ఇంకొకటికి ఇవ్వకూడదమ్మా. రేయ్, పీచు తీసేటప్పుడు దూరంగా ఉండవా నాన్న? పొరపాటున కొబ్బరి కనుకొని గుణపానికి కూర్చుంటే పీచు లేచిపోయేది.
అరే కబీర్, పెద్ద మనుషులతో కొంచెం మర్యాదగా మాట్లాడడం నేర్చుకోరా.
నువ్వు పెద్ద మనిషి ఏంటే, నా గుణపం అంత లేవు.
ఏయ్, నేను కూడా ఈ గడ్డ మీద పుట్టి పెరిగినోనేరా.
ఏంట్రా నువ్వు ఈ గడ్డ మీద పుట్టి పెరిగావా? ఒరేయ్, పుట్టానంటే ఒప్పుకుంటాను కానీ పెరిగానంటే ఒప్పుకోను రోయ్. నీ అనవసరంగా చచ్చేవాడు కదరా.
ఇందులో పడితేనే చస్తాడా?
వీడు చావడానికి అరచిప్ప కొబ్బరి నీళ్ళు చాలమ్మా.
ఏంట్రే Madhava, పెళ్లి పనులన్నీ ధూమ్ధామ్గా చేస్తున్నట్టున్నావే.
రండి సార్ రండి. ఏ ప్రభా, మీ ఆయన రాలేదా?
పెళ్లి రోజుకి వచ్చేస్తారు.
మాలతి, ప్రభా లోపల తీసుకెళ్ళు.
పద.
Madhava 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 Madhava, ఒకసారి అలారా, నీతో మాట్లాడాలి.
పర్లేదు చెప్పు.
నాయుడు పెట్టిన కేసు కోర్టుకు వెళ్ళింది. నేను అరెస్ట్ చేయడానికి వారెంట్ కూడా ఇచ్చారు. పెళ్లి రోజు ఆ ముందు రోజు నేను అరెస్ట్ చేయడం ఖాయం. ఇంటి డాక్యుమెంట్స్ నాయుడు దగ్గర ఉంటే మన దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
లేవు.
పోనీ నువ్వు నెల నెల వడ్డీ కడుతున్నట్టు రసీదులు ఏమైనా ఉన్నాయా?
అబ్బే అటువంటి ఏమీ లేవు.
అక్కడే నువ్వు తప్పు చేసావు. ఇప్పుడు నేను అరెస్ట్ చేయడం గ్యారంటీ. ఇందులోంచి నువ్వు బయటపడాలంటే కోర్టుకు హాజరై లక్ష రూపాయలు కట్టాలి, లేదా ఆ నాయుడు కేసు వాపస్ తీసుకోవాలి.
టెన్షన్ పడకు. మాలతి పెళ్ళి ఆగకుండా ఉండాలంటే మనం మెట్టు కిందకి దిగాలి. ఏంటిది నాయుడు గారు, మీ ఇద్దరి మధ్య బోల్డు లావాదేవీలు ఉండొచ్చు, వాటి మధ్యలోకి ఆడపిల్లలు అయితే ఎలాగండి?
ఆడపిల్లంటే ఆడి చెల్లెలేనా? నా కూతురు కదా. ఇట్లాంటి దొంగదో నీ కూతురు ఎంట పడితే నువ్వు ఊరుకునేవాడివా? ముందు వాడిని నా కూతురుతో ప్రేమ వదులుకోమని చెప్పండి.
సరేనండి, మీరు చెప్పినట్టే మీ అమ్మాయితో మా వాడు ప్రేమను వదులుకుంటాడు. మరి మా మాధవ్ ఇంటికి ఇచ్చేసి కేసు వాపస్ తీసుకుంటారా?
పాత కోచి కోసం పకీర్ రాయబారం అని మధ్యలో నువ్వేంట్రా? ఆ మాట వాడు చెప్పాలి.
సరే, వాడితోనే చెప్పిస్తాను.
ఏంటి వాడు చెప్పేది? అంత తేలిగ్గా తెరదించడానికి ఇదేం డ్రామా కాదు బాబు, ప్రేమ.
నిజంగా డ్రామానేనండి. అవునండి, ఈ ప్రేమ మేమందరం కలిసి ఆడిన నాటకం. టాస్ వేయకముందే ఫిక్స్ అయిపోయిన మ్యాచ్ ఇది.
శాంత, ఏమే శాంత, ఇక్కడ అందరి మనసులో మారిపోయే లోపు అమ్మాయిని తీసుకురా. రుక్మిణి రామ్మా. నేను అనుకుంటూనే ఉన్నా మరచంబులు మంగళసూత్రాలు కాజేసేవాడికి మనసు ఎక్కడ ఉంటుందా అని. ఇదిగో అమ్మాయి, నీ మీసాల మోసగాడు మనసిప్పి మాట్లాడతట విను.
రే, ఇంకా ఆలోచిస్తావేంట్రా? దీనికోసంగా మన ఇంత నాటకం ఆడింది. వెళ్ళి చెప్పు, చెప్పు.
రై, ఎందుకంటే మంచి ఛాన్స్ రాదు, వెళ్ళి చెప్పు.
మీ నాన్న చెప్పిన మాట నిజమే రుక్కు. మా ఇంటిని కాపాడుకోవడానికి నేను ప్రేమిస్తున్నట్టు నాటకం ఆడాను. కానీ ఇప్పుడు
వద్దు, ఇంకేం చెప్పొద్దు. నువ్వు దొంగవని తెలిసి ప్రేమించాను. నువ్వు నా మనసుని దొంగతనం చేసావనుకున్నాను, కానీ నా నమ్మకాన్ని దొంగిలించావని నాకు ఇప్పుడే తెలిసింది.
అది కాదు రుక్కు.
ప్లీజ్.
రుక్కు, రుకు, నా మాట రుకు.
ఆగరా, నేను లేకుండా పెంకులు ఉడవేసి ఇంట్లోకి రాగలమేమో కానీ నేనుండగా గడప దాటి లోపలికి అడుగు పెట్టలేవు.
ఆగమ్మా.
వెళ్ళావు.
అసలు చెప్పాల్సిన దాన్ని పూర్తిగా వినలేదు. నాటకంగా మొదలైనా నేను రుక్మిణిని నిజంగా ప్రేమిస్తాను. ఇరవై సంవత్సరాలు పెంచానని చెప్పుకోవడం కాదు, కూతురు మనసులో ఏముందో తెలుసుకోలేని వాడివి నువ్వు ఒక తండ్రివా?
ఏయ్
రాయ్, నా ఇంటి కాగితాలే కాదు, నీ ఇల్లు ఆస్తి మొత్తం రాసిచ్చిన రుక్మిణిని మాత్రం వదలను. నా చెల్లికి ఎలా పెళ్లి చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వేం చేసుకుంటావో చేసుకో.
రే Madhava,
సార్, వాడు ఏమన్నాడు తెలుసా?
చిన్నమ్మాయి, వాడంత మాట అనలేదు.
రుక్కు, ఏడవకమ్మా, ఊరుకోమ్మా.
ఓ, మరి ఇన్నాళ్ళు యేసుక్రీస్తు శిలువను మోసినట్టు మీ చెల్లెల బాధ్యత నువ్వు ఒక్కడవే మోస్తున్నట్టు నటించావుగా. ఇప్పుడు ఏమైంది? చెల్లెల కోసం రుక్మిణి వదులుకోవడానికి మనసు ఒప్పలేదా?
మనసు పడే బాధ మనసున్న వాళ్ళకే తెలుస్తుంది, నోరున్న వాళ్ళకి కాదు.
ఆ చూసారా చూసారా, ఇన్ని మాటలన్న తర్వాత ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదు. పదండి వెళ్దాం,
ఇటు ఎట్లా వస్తాను బట్టలన్నా వేసుకొని.
పదండి.
ఒరే Madhava, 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 రుక్మిణి ప్రేమించిన నాటకం ఆడరా అంటే నిజంగానే ప్రేమించావు. ఇప్పుడు ఆ నాయుడు గానే రుక్మిణి ఎస్ఐకి ఇచ్చి పెళ్లి చేయబోతున్నాడు. అటు రుక్మిణి చేజారిపోయింది, ఇటు మాలతి పెళ్లి ప్రమాదంలో పడింది. ఏం చేస్తావు చెయ్యి.